బ్యాలెట్ బాక్సుల్లో కనిపిస్తుంది, ఈవీఎం రూపంలో, ఓట్ల రూపంలో కనిపిస్తుంది. రేగడి లక్ష్మణరావు గారు, ఎస్, ముందుగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ముహూర్తం కూడా ఫిక్స్ అయిపోయింది. ఇప్పటికే మీ ముఖ్యమంత్రి రాజీనామా లేఖను కూడా గవర్నర్కి పంపిస్తున్నారు. ఈ ఓటమి నుంచి నేర్చుకోవాల్సినటువంటి గుణపాఠాలేంటి?
శ్రీకాంత్ గారు, ముందుగా మీకు అలాగే ప్యానెల్లో ఉన్నటువంటి నాగార్జున గారికి, ఏఎస్రావు గారికి, అలాగే inews వీక్షకులకి, యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారాలు అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖచ్చితంగా కంగ్రాచులేషన్ చెప్పాలి. మంచి తీర్పు ఇచ్చారు, మంచి మెజార్టీ కూడా ఇచ్చారు, ఎన్నడూ లేని విధంగా. పరిపాలన ఎలా ఉంటుందంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన రాష్ట్ర ప్రజలు చూశారు. చూసిన తర్వాత ఇటువంటి పెను సంచలనం ఒక తీర్పు ఇవ్వడం అంటే మేము కూడా నమ్మలేదు. ఎందుకంటే మ్యాక్సిమం పోటాపోటీగా తక్కువలో తక్కువ నూట ఇరవై, నూట పది, నూట ముప్పై స్థానాలతో మేము అధికారంలోకి వస్తామని అందరం భావించాం.
అంటే వైసీపీ ఒక క్లౌడ్ నైన్లో ఉంది, మొత్తం ఒక మబ్బుల్లో తేలిపోయింది, ఊహల పల్లకిలో ఊగిపోయింది, గెలుస్తున్నాం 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 అని చెప్పేసి.
ఊహల పల్ల శ్రీకాంత్ గారు ఊహల పల్ల
బట్ ప్రతిపక్షాన్ని అంచనా వేయడం, ప్రజల పల్స్ను పట్టుకోవడంలో విఫలమయ్యారు. అసలు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య కనెక్షన్ కట్ అయిపోయింది, దీన్ని ఒప్పుకుంటారా? కట్ అయిపోయింది కాబట్టే ఆఖరికి పరదాలు అడ్డు పెట్టుకొని ప్రజల్లోకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ముఖ్యమంత్రి తీసుకొచ్చుకున్నారా?
లేదు లేదు, నేను అలాగన్నాను. కానీ ఖచ్చితంగా నిరంతరం ప్రజల్లో గవర్నమెంట్ ఉంది. కానీ ఏదైతే మరి ప్రతిపక్షం తీసుకొచ్చినటువంటి అలిగేషన్స్ అవనివ్వండి, ఆరోపణలు అవనివ్వండి, ఏవైనా అవనివ్వండి, మరి లాస్ట్ మినిట్లో వాళ్ళు చేసిన ఒక వజ్రాయుధం లాంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి వాళ్ళకి చాలా ఉపయోగపడింది. అలాగే సూపర్ సిక్స్ అవనివ్వండి, అంటే
సో ఈ ఐదేళ్ల నుంచి ఉన్నటువంటి పాజిటివిటీ మొత్తం ల్యాండ్ టైటిల్ యాక్ట్ తోట పోయిందంటారా?
ఖచ్చి అంటే నేను వన్ ఆఫ్ the reason అని చెప్తున్నా, మొత్తం అని అన్నట్టు వజ్రాయుధమే అది, వన్ ఆఫ్ the reason అంటే అన్నిట్లో అదొక ఆయుధం.
మీరు వజ్రాయుధం అన్నారు కదా.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగోలేదు అని ఎవరిని అంటే ఈ రోజున ఫలితాలు వచ్చాయి కాబట్టి బాగోలేదు కాబట్టి మీకు సింగిల్ డిజిట్కి పరిమితం చేశారని మీరు అనొచ్చు వచ్చిన రిజల్ట్ బట్టి. కానీ మీరు డే రేపు నుంచి ప్రజల్లోకి వెళ్ళి మౌత్ పెట్టండి, ఖచ్చితంగా ఒకసారి ఎంక్వైరీ చేయండి. నిజంగా ఎంత వరస్ట్గా అంటే ఎనిమిది తొమ్మిది స్థానాలకి పరిమితం చేసే అంత వరస్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారా ఈ ఐదు సంవత్సరాల రాష్ట్రంలో?
సో ఇప్పుడు మీరు ఏమంటున్నారు? ప్రజా తీర్పును తప్పుపడుతున్నారా?
ప్రజా తీర్పుని తప్పట్టట్లేదు సార్, నేను ప్రజా తీర్పుకి శిరస వహిస్తున్నాం. అంటే ప్రజలు ఏ విధంగా కన్వే అంటే కన్వే చేయలేకపోయామా, లేకపోతే వాళ్ళు ఏమైనా అవేర్నెస్ అయ్యి ఖచ్చితంగా చూద్దాం ఇంకో అవకాశం, ఇదే శివ అవకాశం అన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు.
కాన్సన్ట్రేషన్ అభివృద్ధి మీద కాకుండా కేవలం ప్రతిపక్షాలను వేధించాలన్నటువంటి కాన్సెప్ట్ తోటే రాజకీయాలు చేసింది వైసీపీ అన్నది ప్రధానంగా కనిపించినటువంటి అంశం.
సార్ ఇవన్నీ మాట్లాడుకుంటే ఇప్పుడు ఎలాగో ఎలక్షన్ అయిపోయి రిజల్ట్లు కూడా వచ్చాయి. శ్రీకాంత్ గారు, డెవలప్మెంట్ అనే పేరు గురించి మాట్లాడుకుంటే యా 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 ఆత్మ యా ఖచ్చితంగా ఖచ్చితంగా ఏవేవి ఏవైతే ఉన్నాయో, ఏ కారణాలతో మేము ఓడిపోయామో అన్నీ రీకాల్ చేసుకుంటాం.
అఫ్ కోర్స్ అంటే ఆత్మపరిశీలన చేసుకోవాలి కదా, ఎవరు ఓడిపోయినా కానీ ఎక్కడ ఓటమి పాలయ్యాం, ఎందుకు ఓటమి పాలయ్యాం అన్నది ఆత్మపరిశీలన చేసుకోవాలి.
డెవలప్మెంట్ చేయలేక ఓడిపోయారు అని అంటే మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కొత్త కాదు, తెలుగు ప్రజలు ప్రజలకు కొత్తగా చూశారు. ఆయన చేసిన డెవలప్మెంట్ ఏంటి, ఆయన ఇచ్చిన ఉద్యోగాలు ఏంటి, ఆయన కట్టిన కట్టడాలు ఏంటి, ఆయన ఆయన తీసుకొచ్చిన ప్రాజెక్టులు ఏంటి అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఒక డిప్లొమాటిక్ అంటే అర్థం కావట్లా, మాకు అర్థం కావట్లేదు అసలు. ఈ మేమైతే భావించామో కొంత సెక్షన్ ఆఫ్ ఇప్పుడు లక్ష యాభై మనం చెప్పాం స్త్రీలు ఓట్లు మా వైపు పడతాయని, కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఓట్లు ఏమైనాయి, రైతులకు ఇచ్చిన రుణమాఫీ ఏమైంది, అమ్మఒడి ఏమైంది, అలాగే నాడు నేడు క్యా పథకం ద్వారా స్కూళ్ళు బాగు చేసాం, ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాం, స్కూల్ మంచి డెకరేషన్గా చేసి ఈ రోజున ఒక కార్పొరేట్ స్థాయిలో నిలబెట్టాం స్కూల్స్ని. పిల్లలు కూడా ఆ స్థాయిలోనే స్కూల్కి వెళ్తూ ఉన్నారు. ఏ చంద్రబాబు నాయుడు
ఇవన్నిటికి తోడు వాలంటీర్ వాలంటీర్ వ్యవస్థ కూడా మీరు కొత్తగా తీసుకొచ్చి దాన్ని ప్రజల్లోకి వెళ్ళారు.
యా వెళ్ళాము వెళ్ళాము పెట్టాము, అలాగే ఇంటికి రేషన్ తీసుకెళ్ళాము, ఇంటికి పెన్షన్ తీసుకెళ్ళాము.
యాభై యాభై కుటుంబాలకు గడపలకు ఒక వాలంటీర్ని పెట్టి. బట్ అయినా
అదే ఇంటికి ఈ రోజున డెత్ కానీ బర్త్ కానీ ప్రతి సర్టిఫికేట్ కూడా ఈవెన్ హాఫ్ అన్ అవర్లు ఇచ్చే కార్యక్రమం ఇదివరకు ఎప్పుడూ లేదు. మినిమం మనకి వారం పది రోజులు పట్టేది. నేను చదువుకున్నప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా నాకు పదిహేను రోజులు పట్టేది చంద్రబాబు నాయుడు హయాంలో. ఈరోజు ఆ పరిస్థితులు లేవే. కానీ ప్రజా తీర్పుని ఎవరు తప్పు పట్టడానికి లేదండి. ఎందుకు వచ్చి ఏంటనేది అంటే ఏం అసలు మార్పు కోరుకున్నారు అసలు లేదంటే నాకు తెలిసినంత వరకు సో ఇందాక ఒక మాట అన్నాను మీతో, ఐదు సంవత్సరాలకు ఒక పరిపాలన.
అంటే మీరు మీరు అన్నట్టు లక్ష్మణరావు గారు, మార్పు కోరుకోవడం తప్పేం లేదు, కానీ ఐదు సంవత్సరాలకే విరక్తితో మార్పు కోరుకో కోరుకోవడం తప్పు. ఎంత విరక్తి అంటే కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేనటువంటి విరక్తిలోకి మీ పాలన తీసుకెళ్లారు.
యా నేను అదే చెప్తున్నాను సార్. నేను అనేది ఏంటంటే ప్రజలు ఏమైనా తమిళనాడు తరహా, కేరళ కర్ణాటక తరహా ఐదు సంవత్సరాలకు ఒకళ్ళని మారుద్దామని ఆ యొక్క అటెన్షన్లోకి వచ్చారు అంటే.
మీరు తమిళనాడుని ఇక్కడ పోల్చడానికి స్కోప్ లేదేమో, ఎందుకంటే.